హాయ్ అండి, welcome to Sanvitha garden. ఈరోజు నేను పాలకూర, చుక్కకూర, మెంతికూర మూడు రకాల కూరలు హార్వెస్ట్ చేసుకుంటానండి. ఎక్కువ పెద్ద పెద్దగా అయితే లేవు, కొంచెం కొంచెమే ఉంది. నేను ఈ ధర్మాకోల్ పెట్టెలో వేసుకున్నది ఉంది కదా, ఇది వరకు చూపించాను మీకు. ఇందులో కొంచెం ఉందండి. ఇంకా అలాగే చుక్కకూర, పాలకూర కూడా కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. హార్వెస్ట్ చేస్తున్నాను ఈ రోజున. అదిగో చూసారు కదా, పాలకూర కొంచెం వచ్చింది, అలాగే చుక్కకూర కూడా కొంచెం ఉందండి. ఇది కూడా చేసుకుంటున్నాను. మన గార్డెన్లో వచ్చింది అది కొంచెమైనా కూడా చాలా శ్రేష్టమైందండి. ఎందుకంటే మనం ఏ మందులు కొట్టుకోకుండా ఆర్గానిక్గా మనం పండించుకుంటా హెల్త్ కోసం మనం తిప్పలు పడుతున్నాం కాబట్టి అందుకనేనండి నేను చూపిస్తున్నాను. చిన్న చిన్న హార్వెస్ట్లు అయినా కానీ చాలా హెల్దీ అయింది కాబట్టి మీరు కూడా ట్రై చేస్తారు, ఇలాంటి ఫుడ్ తయారు చేసుకుంటారు ఆకుకూరలు అనేసి నేను ఆశతో ఈ వీడియో పెడుతున్నాను అనమాట. చిన్న చిన్న హార్వెస్ట్లు అండి ఇవి, అయినప్పటికీ కూడా మీరు చూసి మరి మీరు కూడా పండించుకోవాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, మరి మన కూరకి ఈరోజుకి సరిపడి నాకు వచ్చేసింది మూడు కలిపి. సరేనా, చూసి మీరు కూడా ఆనందించండి. ఓకేనా, బాయ్ అండి.